Friends, welcome back to P F Education Telugu. ఈ వీడియోలో ఒక ఈపీఎఫ్ మెంబర్కి twenty five thousand pension amount ఉంటే వారికి fifty thousand pension amount settle అయింది. అంటే డబల్ పెన్షన్ అనేది సెటిల్ అయింది అనమాట. సో ఆ విధంగా జరుగుతుందా, అసలు జరిగితే ఎలా జరుగుతుంది, ఎందుకు జరుగుతుంది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో మనము నార్మల్గా చూస్తూ ఉంటాం క్లెయిమ్స్, పెన్షన్ క్లెయిమ్స్ అనేవి మనకు కొంత మొత్తంలో తక్కువ అమౌంట్ అనేది వస్తూ ఉంటుంది. సరిగ్గా చెప్పాలంటే మనకు ఒక పెన్షన్ అకౌంట్లో twenty five thousand pension amount ఉంటే twenty one thousand, twenty two thousand రావడం జరుగుతూ ఉంటుంది. మిగతా four thousand, five thousand amount అనేది తక్కువగా వస్తూ ఉంటుంది. అది మనం సాధారణంగా చూసేటటువంటిదే. కానీ మన అమౌంట్ కంటే ఎక్కువ అమౌంట్ రావడం అనేది ఇక్కడ కొంచెం విచిత్రంగా కనిపిస్తూ ఉంటుందన్నమాట. ఈ విధంగా అందరికీ అయితే జరగదు, ఎక్కడో ఒక దగ్గర పొరపాటు వల్ల ఈ విధంగా జరుగుతూ ఉంటుంది. సో నేను ఇక్కడ పిఎఫ్ పాస్బుక్లోకి లాగిన్ అయ్యి అయితే చూపిస్తాను. పిఎఫ్ పాస్ వెబ్సైట్ ఇక్కడ ఓపెన్ అవుతుంది. ఎటువంటి సాంకేతిక లోపం అయితే ప్రస్తుతం లేదు. సాధారణంగా ఈపీఎఫ్ వెబ్సైట్ కానీ పాస్బుక్ కానీ చాలా డౌన్ ఉండడం మనం చూస్తూ ఉంటాం. ఇక్కడ యూఏఎన్ నంబరు అలానే పాస్వర్డ్, క్యాప్చా కోడ్ ఎంటర్ చేసి మనం సబ్మిట్ చేసినట్లయితే పిఎఫ్ యొక్క క్లెయిమ్ స్టేటస్ అలానే ఎంత అమౌంట్ వచ్చేసింది అని ఇక్కడ నుండి మనం తెలుసుకోవచ్చు. ఇప్పుడు పిఎఫ్ పాస్బుక్లోకి లాగిన్ అవ్వడం జరిగింది. ప్రస్తుతం వీరి యొక్క బ్యాలెన్స్ ఇక్కడ జీరో అయితే కనిపిస్తూ ఉంది. ఎందుకంటే టోటల్ అమౌంట్ క్లెయిమ్ చేసుకున్నారు కాబట్టి ప్రస్తుతం అమౌంట్ జీరో అనేది కనిపిస్తూ ఉంది. కానీ ఇక్కడ వీరికి twenty five thousand pension amount ఎక్కువగా రావడం అనేది జరిగింది. సో అది ఇక్కడ నేను క్లెయిమ్ స్టేటస్లో చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ క్లెయిమ్ స్టేటస్ని ఓపెన్ చేసి ఉన్నాము. ఇక్కడ మనకు కింద కనిపించేది పిఎఫ్ అమౌంట్, పైన మనకు కనిపించేది పెన్షన్ అమౌంటు. పెన్షన్లో వీరికి forty nine thousand eight hundred rupees అయితే రావడం జరిగింది. అంటే టూ హండ్రెడ్ రూపీస్ తక్కువ ఫిఫ్టీ థౌజండ్ అమౌంట్ అనేది సెటిల్ అయ్యింది. కానీ వీరి అకౌంట్లో ట్వంటీ ఫైవ్ థౌజండ్ అమౌంటే ఉండింది. అది ఏ విధంగా అనేది ఇప్పుడు నేను పాస్బుక్లో ఓపెన్ చేసి చూపిస్తాను. మనకు పాస్బుక్లో కాంట్రిబ్యూషన్స్లో రా లాస్ట్ కాలంలో పెన్షన్ షేర్ ఉంటుంది, అది చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ పెన్షన్ షేర్ని మనము చూడవచ్చు. లాస్ట్ కాలంలో మనకు పెన్షన్ షేర్ అనేది కనిపిస్తూ ఉంది. Twenty five thousand six hundred rupees అయితే ఇక్కడ మనకు కనిపిస్తూ ఉంది. కానీ వీరికి forty nine thousand eight hundred rupees వచ్చి రావడం జరిగింది. అలానే వీరు రెండు కంపెనీలో డ్యూటీ చేశారు కాబట్టి సో రెండో కంపెనీలో అమౌంట్ ఎంత ఉందో కూడా మీకు చూపిస్తాను. ఇప్పుడు రెండో కంపెనీ యొక్క కాంట్రిబ్యూషన్స్ మనము చూసినప్పుడు ఇక్కడ కూడా అమౌంట్ తక్కువగానే ఉండింది. కేవలము పదిహేడు వందల రూపాయలు మాత్రమే ఉండింది. ఇక్కడ సెవెంటీన్ హండ్రెడ్, అక్కడ ఒక ట్వంటీ ఫైవ్ థౌసండ్. మీరు ఎలా కౌంట్ చేసినా కూడా సుమారుగా మనకు ట్వంటీ సెవెన్ థౌసండ్ కంటే ఎక్కువగా పెన్షన్ అమౌంట్ అనేది లేదు. కానీ వీరికి ఫిఫ్టీ థౌసండ్ వరకు క్లెయిమ్ అనేది సెటిల్ అయింది. అంటే రెట్టింపు డబ్బు అయితే రావడం జరిగింది. ఈ విధంగా కోటిలో ఒక్కరికో లక్షల్లో ఒక్కరికో జరగడం జరుగుతూ ఉంటుంది. ఇది ఈపీఎఫ్ఓ టెక్నికల్ గ్లిచ్ వల్ల జరిగి ఉండవచ్చని నేను భావిస్తున్నాను. ఇదండి అప్డేటు. వీడియోకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.